Hello foodies, welcome to our channel 90s Kids. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ఉండే egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: 4 గుడ్లు, ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పోపు దినుసులు, కొబ్బరి పాలు, కొత్తిమీర మరియు ధనియాల పొడి. ముందుగా మనం ఎగ్స్ని బాగా బాయిల్ చేసుకుని ఆ ఎగ్స్ని ఐస్ వాటర్లో వేసి 5 మినిట్ ఉంచి తర్వాత ఎగ్ పైన పొట్టుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడూ ఉల్లిపాయలను ముక్కలు కట్ చేసుకుని తరువాత టమాటాలను కట్ చేసుకుని కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో నూనె వేసి నూనె వేడి అయ్యాక పోపు దినుసులు వేసి చిటపటలాడే వరకు వేయించాలి. తర్వాత ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలను వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి. ఇప్పుడు పసుపు, కారం పొడి, తగినంత ఉప్పు మరియు ధనియాల పొడి వేసి మసాలా బాగా ఉడికే వరకు కలుపుకోవాలి. మసాలా మొత్తం ఉడికి నూనె పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరిపాలు లేదా పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. నా దగ్గర కొబ్బరిపాలు ఉన్నాయి కాబట్టి నేను అవే వేసుకుంటున్నాను. మీరు పెరుగును కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో గ్రేవీ స్మూత్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లను గ్రేవీలో వేసి మసాలా గుడ్లకు బాగా అంటుకునేలా మెల్లగా కలపాలి. ఇలా కర్రీ మొత్తం చిక్కగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి దించుకోవాలి. గుమగుమలాడే egg curry రెడీ. ఈ ఎగ్ కర్రీని అన్నం లేదా చపాతీతో ఈ చలికాలంలో తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.